గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక: గోవా టూర్లు, లిక్కర్ దావతులు, అగ్రివర్సిటీ పేపర్ లీకేజ్ వెనుక అసలు బాగోతం. ఇన్ సర్వీస్ ఈ ఏఈఓలతో ప్రొఫెసర్ల చట్టాపట్టాల్. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో గోవా విహారయాత్రకు రెండు బ్యాచ్లు. రెండు వేల పదిహేడు నుంచే అగ్రికల్చర్ బీఎస్సీ పరీక్షలో అక్రమాలు, పేపర్ లీకేజీకి ఏటా చేతులు మారుతున్న లక్షలు. ఓ ఏఈఓ ఖాతా నుంచి పన్నెండు లక్షల లావాదేవీలు. విధంగా ఇక్కడ బీఎస్సీ అగ్రికల్చర్ పరీక్ష ఎగ్జామ్ పేపర్ లీకేజీ కోసం ఈ విధంగా అధికారులకు లక్షల రూపాయల్లో చేతులు మారుతున్నాయన్నట్టు చూడొచ్చు. ఈ విధంగా ఆ విధంగా లక్షల సొమ్ము తీసుకొని అదేవిధంగా గోవా గోవా టూర్లు, దావతుల ఏర్పాటు చేస్తూ ఈ విధంగా పరీక్ష నిర్వహిస్తున్న విద్యాశాఖ అధికారులకు ఈ పేపర్ లీకేజీ జ చేస్తున్నారన్నట్టుగా చూడొచ్చు. ఇది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కూడా ఇదే జరిగింది. రెండు వేల పదిహేడు నుంచి కూడా అగ్రికల్చర్ బీఎస్సీలో పేపర్ లీకేజీకి సంబంధించి అక్రమాలు జరుగుతున్నాయని చూడొచ్చు. విద్యాశాఖకు అక్కడ సంబంధించిన శాఖకు సంబంధించి ఈ విధంగా అధికారులు ఈ అక్రమాలకు పాల్పడుతున్నారు. ఈ విధంగా లక్షల్లో డబ్బులు వసూలు చేస్తూ అదేవిధంగా ఈ దావతులు, గోవా టూర్లు ఈ విధంగా వివిధ రకాలుగా వాళ్ళు అలవాటు పడ్డ అక్రమాలకు పాల్పడ్డారు. ఈ విధంగా పేపర్ లీకేజీ రెండు వేల పదిహేడుకు పదిహేడు నుంచి కూడా ఇది జరుగుతుందని వార్త చూడొచ్చు. ఈ సందర్భంగా నూట ఇరవై ఐదు రోజులు జీవనోపాధి భద్రత కొరకు గ్రామీణ ఉపాధి హామీ, వికసిత్ భారత్ రోజ్గార్ మరియు అజీవిక మిషన్ గ్రామీణ కొరకు హామీ విబి జీ రామ్జీ, వికసిత భారత్ జీ రామ్జీ యాక్ట్ రెండు వేల ఇరవై ఐదు, గ్రామీణ కుటుంబాల కొరకు ఆదాయ స్థిరత్వం. అనగా ఉపాధి హామీ నూట ఇరవై ఐదు రోజులు జీవనోపాధి భద్రత కొరకు గ్రామీణ ఉపాధి హామీ అని ఈ విధంగా ఇక్కడ కేంద్రం ప్రవేశపెట్టిన ఈ ఉపాధి వంద రోజుల ఉపాధి హామీ పథకాన్ని ఈ విధంగా నూట ఇరవై ఐదు రోజులుగా తీ తీర్చిదిద్దినామని మార్చి మార్చినమన్నట్టుగా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తరఫున ఇక్కడ యాడ్ ఇచ్చినట్టు చూడొచ్చు. ఇక్కడ ప్రధాని మోడీ కూడా ఇక్కడ చూడొచ్చు చిత్రంలో. పంచాయతీల కంటే పరిష్కారాలకే మొగ్గు, చర్చలతో సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. పొరుగు రాష్ట్రాలతో సత్సంబంధాలు కొనసాగిస్తూనే సమస్యలు పరిష్కరించుకోవడానికి రెడీ. ఏపీ అడుగు ముందుకేస్తే మేం పదడుగులు వేస్తాం. పరస్పర సహకారంతో ముందుకెళ్దాం. ఉమ్మడి ఏపీలోని అనుమతులకు నో చెప్పొద్దు. తెలంగాణ పోర్టు కనెక్టివిటీకి తెలంగాణ పోర్టు కనెక్టివిటీకి ఏపీ సహకరించాలి. రేవంత్ రెడ్డి. రావిర్యాలలో సుజన్ ఫార్మా మెడికేర్ యూనిట్ ప్రారంభం. రంగారెడ్డి జిల్లా రావిర్యాల ఈ సిటీలో సుజన్ మెడికేర్ ఫార్మా యూనిట్లో సీఎం రేవంత్, మంత్రి శ్రీధర్ బాబు. దగ్గర రెండు ఏపీకి ఇటు తెలంగాణకు సంబంధించిన జల వివాదం నడుస్తున్న సందర్భంగా విధంగా ఏపీ ఒక అడుగు ముందుకేస్తే మేము పది అడుగులు ముందుకేస్తాం, ఇక్కడ పరిష సమస్యలు పరిష్కరించుకోవడానికి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా పంచాయతీలను సమస్యలను వదిలేసి ఈ విధంగా దాని మీద జల వివాదానికి వదిలేసి పరిష్కారానికి పది అడుగులు ముందుకేస్తాం, మీరు ఒక్క అడుగు ముందుకేస్తాం అన్నట్టుగా ఏపీ ఏపీలో ఈ విధంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు మాట్లాడిన దానికి సీఎం రేవంత్ రెడ్డి స్పందించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఈ జల వివాదాలకు తావివ్వకుండా ఈ విధంగా సమస్యల పరిష్కారానికి సమస్య పరిష్కారాలకి కల్పించుకునే విధంగా పరిష్కారం అయ్యే విధంగా ఒక మార్గాన్ని ఎంచుకుందాం అన్నట్టుగా ఇరు రాష్ట్రాల సీఎంలు మాట్లాడుకొచ్చినట్టుగా చూడొచ్చు. ఎవరికి వారు మీడియా సమావేశంలో మాట్లాడినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రానికి పంచాయతీ కావాలా నీళ్లు కావాలా అని అడిగితే నేను నీళ్లే కావాలని కోరుకుంటాను. వివాదం కావాలా పరిష్కారం కావాలా అని అడిగితే పరిష్కారమే కావాలని కోరుకుంటా, వివాదాల కంటే శాశ్వత పరిష్కారాలకే మొగ్గు చూపుతా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలే పరమావధిగా పొరుగు రాష్ట్రాలతో సత్సంబంధాలను కొనసాగిస్తూనే పెండింగ్ సమస్యలను పరిష్కరించుకోవడానికి తాము సిద్ధంగా ఉన్నామన్నారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం రావిర్యాల ఈ సిటీలో Sujan Medicare private limited pharma యూనిట్ను శుక్రవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల మధ్య నదీ జలాల వివాదాల నేపథ్యంలో కీలక వ్యాఖ్యలు చేశారు. కృష్ణా నదిపై తెలంగాణ చేపడుతున్న ప్రాజెక్టుల అనుమతుల కోసం ఏపీ ప్రభుత్వం సహకరించాలని కోరారు. కృష్ణా నదిపై ఆయా ప్రాజెక్టులకు ఉమ్మడి రాష్ట్రంలో ఇచ్చిన అనుమతులకు ఇప్పుడు అడ్డంకులు పెట్టవద్దని ఏపీ సీఎం చంద్రబాబుకు విజ్ఞప్తి చేశారు. పాలమూరు రంగారెడ్డితో పాటు కల్వకుర్తి, డిండి, ఎస్ఎల్బీసీ, భీమా, నెట్టెంపాడు వంటి ప్రాజెక్టులకు ఉమ్మడి రాష్ట్రంలోనే అనుమతులు వచ్చాయి. ఇప్పుడు వీటికి అభ్యంతరాలు చెప్పవద్దు. ఈ అడ్డంకులతో పర్యావరణ సిడబ్ల్యూసి నుంచి తెలంగాణ రాష్ట్రంలో నదీ జలాలకు సంబంధించి ప్రాజెక్టులను చేపట్టు చేపడుతున్న దానికి ఏపీ ప్రభుత్వం అడ్డంకులు చెప్పొద్దు. ఇది ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే వీటికి అనుమతులు వచ్చాయి. ఇప్పుడు ఎలాంటి అడ్డంకులు చెప్పడానికి అవకాశం ఇవ్వద్దు, ఎలాంటి అడ్డంకులు చెప్పొద్దు ఏపీ ప్రభుత్వం అన్నట్టుగా ఈ జల వివాదం నడుస్తున్న సందర్భంగా ఈ విధంగా ఏపీ ప్రభుత్వాన్ని ఉద్దేశించి ఇటు మాట్లాడుతున్నట్టుగా చూడొచ్చు సీఎం రేవంత్ రెడ్డి. విధంగా సమస్యల పరిష్కారానికి ఒక అడుగు ముందుకేస్తే వస్తే మీరు ఏపీ ప్రభుత్వం, మేము పది అడుగులు ముందుకు వస్తాం సమస్యల పరిష్కారం దిశగా అన్నట్టుగా మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా జల వివాదానికి మధ్య ఏపీకి తెలుగు రాష్ట్రాల మధ్య నడుస్తున్న సంబ వివాదంలో ఈ విధంగా ఈ దాని గురించి సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా మాట్లాడినట్టు చూడొచ్చు. ఎనభై మూడు లక్షల లంచం, టీటీడీకి నూట పద్దెనిమిది కోట్ల నష్టం, నెయ్యి నాణ్యతపై బోర్డుకు తప్పుడు సమాచారం, విజయభాస్కర్ రెడ్డి అవినీతిపై సిట్ వాదనలు, కల్తీ నెయ్యి కేసులో ముందస్తు బెయిల్ నిరాకరణ. విధంగా కల్తీ నెయ్యి కేసులో ముందస్తు బెయిల్ నిరాకరించింది ఈ విధంగా కోర్టు, హైకోర్టు. నాన్ నెయ్యి నాణ్యతపై బోర్డుకు తప్పుడు సమాచారం, విజయభాస్కర్ రెడ్డి అవినీతిపై సిట్టు వాదనలు. విధంగా విజయభాస్కర్ రెడ్డి అవినీతిపై సిట్టు వాదనలు, కల్తీ నెయ్యి కేసులో ముందస్తు బెయిల్ నిరాకరణ, నెయ్యి నాణ్యతపై బోర్డుకు తప్పుడు సమాచారం ఇచ్చిండు విజయభాస్కర్ రెడ్డి అన్నట్టుగా సిట్టు ఆరోపిస్తుంది. కల్తీ నెయ్యి కేసులో నిందితుడిగా ఉన్న డైరీ నిపుణుడు విజయభాస్కర్ రెడ్డి అర్హత లేని డైరీలకు సహకరించడం ద్వారా ఆయా సంస్థల నుంచి ఆయా ఆయా సంస్థల నుంచి ఆయన భారీగా లబ్ధి పొందారని సిట్ తెలిపింది. Premier Agri Foods Private Limited అనే డైరీ ఎండి జగన్మోహన్ గుప్తా నుంచి రెండు పాయింట్ యాభై లక్షలు రెండు కోట్ల యాభై లక్షలు లంచం తీసుకున్నారని, అల్పా డైరీ ప్రతినిధుల నుంచి ఎనిమిది గ్రాముల గోల్డ్ కాయిన్, వైష్ణవి బలో బోలో బాబా, మాల్ గంగా, ప్రీమియర్ ఫుడ్స్ తయా తదితర డైరీల నుంచి హైదరాబాద్లోని హవాలా ఏజెంట్ ద్వారా మొత్తం ఎనభై మూడు లక్షలు లంచం తీసుకున్నారని, ఈ విధంగా వివిధ డైరీ కంపెనీల నుంచి ఈ విధంగా ఈ కోట్ల రూపాయల్లో లంచం తీసుకొని కల్తీ నెయ్యికి ఆయన దారి చూపించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా తిరుపతిలో లడ్డు తయారీలో కల్తీ నెయ్యికి దారి చూపించినందుకు ఈ విజయభాస్కర్ రెడ్డి చొరవ చూపించారు. ఈ విధంగా ఆయన చొరవతోట ఇక్కడ కల్తీ నెయ్యికి అవకాశం కల్పించిండ్రు అన్నట్టుగా ఇక్కడ సిట్టు ఆరోపిస్తున్నారు. దానికి సంబంధించి తప్పుడు వివరాలను అందించారు సిట్టుకు విచారణలో భాగంగా అన్నట్టుగా సిట్ ఆరోపిస్తుంది. ముందస్తు బెయిల్ను నిరాకరించినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా సిట్టు ఎనభై మూడు లక్షల లంచం, టీటీడీకి నూట పద్దెనిమిది కోట్ల నష్టం జరిగింది ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో అన్నట్టుగా చెప్పుకొస్తారు. దుండగులు ధ్వంసం చేసిన ప్రహారీ, కొల్లూరులో అర్ధరాత్రి భూ మాఫియా వీరంగం, మూడు వందల కోట్లకు పైగా విలువైన భూమి కబ్జాకు యత్నం, భూ బ్లూ షీట్లు ఇతర సామాగ్రితో సహా ప్రణాళికతో రెండు వందల మంది దుండగులు, సిబ్బందిపై దాడి, ఇరవై ఐదు మందిపై కేసు. కో కోకాపేట భూముల ధరలు ఇటీవల ఎకరానికి నూట యాభై ఒకటి నూట యాభై ఒకటి కోట్లకు పైగా పలకడంతో ఆ చుట్టుపక్కల ప్రాంతాలపై భూ కబ్జాల మాఫియా కన్ను వేసింది. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం కొల్లూరులో గురువారం రాత్రి సుమారు మూడు వందల కోట్ల విలువైన భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నించింది. పక్కా ప్రణాళికతో వచ్చిన రెండు వందల మంది కొల్లూరులో అర్ధరాత్రి భూ మాఫియా వీరంగం, మూడు వందల కోట్లకు పైగా విలువైన భూమి కబ్జాకు యత్నం, బ్లూ షీట్లు ఇతర సామాగ్రితో సహా ప్రణాళికతో రెండు వందల మంది దుండగులు. విధంగా బ్లూ షీట్లు వేసి కబ్జా చేసుకుందాం అనుకున్నారు. ఈ విధంగా కొల్లూరులో అర్ధరాత్రి. ఈ విధంగా ఇక్కడ కోకాపేట భూముల ధరలు ఇటీవల ఎకరానికి నూట యాభై ఒకటి కోట్లకు పైగా పలకడంతో ఆ చుట్టుపక్కల ప్రాంతాలపై భూ కబ్జాల మాఫియా కన్నువేసింది. సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం కొల్లూరులో గురువారం రాత్రి సుమారు మూడు వందల కోట్ల విలువైన భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నించింది. పక్కా ప్రణాళికతో వచ్చిన రెండు వందల మంది. ఈ విధంగా కోకాపేటలో ఎకరం భూమి నూట యాభై ఒకటి కోట్లకు పెరగడంతో ఆ చుట్టుపక్కల ప్రాంతమైన కొల్లూరులోని ఇక్కడ మూడు వందల కోట్ల విలువైన భూమిని కబ్జా చేయడానికి రెండు వందల మందితో వచ్చింది కబ్జాకు సంబంధించిన టీం. ఈ విధంగా మాఫియా భూ మాఫియా వీరంగం రెండు బ్లూ షీట్లు తీసుకొని ఈ విధంగా ఒకేసారి అక్కడ కబ్జా చేద్దామనుకున్నారు, దాన్ని అడ్డుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా గురువారం రాత్రి మూడు వందల కోట్ల విలువైన భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నించింది. పక్కా ప్రణాళికతో వచ్చింది. ఈ విధంగా ఈ సిబ్బందిపై దాడి, ఇరవై ఆరు మందిపై కేసు. ఈ విధంగా ఇక్కడ దాడి అక్కడున్న సిబ్బందిపై కూడా జరిగింది. ఈ విధంగా అక్కడ ఎవరైతే ఉంటున్నారో ప్రస్తుతం ఆ భూమి మీద అక్కడ ఇరవై ఆరు మందిపై అక్కడ ఉన్న సిబ్బందిపై దాడి, అదేవిధంగా ఇరవై ఆరు మందిపై కేసు నమోదైంది. ఈ వ్యవహారంలో ఈ విధంగా కబ్జాకు గురి చేసి ఈ విధంగా భూమాఫియా అన్నట్టుగా చూడవచ్చు సందర్భంగా. బెంగాల్లో ఐప్యాక్ రచ్చ, కోల్కతాలో జరిగిన నిరసన ర్యాలీలో సీఎం మమత. టీఎంసీ చీఫ్గా వెళ్ళ ఐప్యాక్ పార్టీకి సలహా సంస్థ. విధంగా రాజకీయ కక్షతోనే ఈడీ దాడి, బెంగాల్ సీఎం మమత. మమతా మమతా పోలీసులపై సిబిఐతో దర్యాప్తు జరపాలి. కలకత్తా హైకోర్టులో ఈడీ రిట్ పిటిషన్. ఈడీ మా సమాచారాన్ని దుర్వినియోగం చేయకుండా చూడండి. హైకోర్టులో పిటిషన్ వేసిన టీఎంసీ. కోర్టులో రసాబసా విచారణను పద్నాలుగుకు వాయిదా. విధంగా కోల్కతాలో జరిగిన నిరసన ర్యాలీలో సీఎం మమత. విధంగా ఇక్కడ పార్టీ రాజకీయ కక్షతోటే మా మీద ఈడీ విచారణ చేపడుతుంది. ఈ విధంగా అన్యాయంగా మా సమాచారాన్ని లొంగ తీ తీసుకుంటుంది అన్నట్టుగా ఇక్కడ సిట్టు ఈడీ పైన ఇక్కడ వ్యతిరేకంగా, ఈడీకి వ్యతిరేకంగా ఇక్కడ సీఎం మమత, బెంగాల్ సీఎం మమత ఆధ్వర్యంలో నిరసనలు జరిగాయన్నట్టుగా చూడవచ్చు బెంగాల్ రాష్ట్రంలో. ఈ విధంగా రాజకీయ కన్సల్టెన్సీ సంస్థ ఐప్యాక్ డైరెక్టర్ ప్రతీక్ జైన్ నివాసంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ సోదాలపై పశ్చిమ బెంగాల్లో రచ్చ కొనసాగుతుంది. మమతకు వ్యతిరేకంగా ఈడీ దర్యాప్తు సంస్థల సోదాలను సవాల్ చేస్తూ ఈ విధంగా ఈ ఈడీ దర్యాప్తు సంస్థలు సీఎంకు వ్యతిరేకంగానే, మమత వ్యతిరేకంగా అతను ఎవరైతే ఎవరైతే ఎవరింట్లో అయితే సోదాలు నిర్వహించిందో ఈడీ, అతను సీఎంకు కావాల్సిన మనిషిగా ఇక్కడ మమత మనిషిగా చెప్పుకోవచ్చు. అతని ఇంట్లో సోదాలు జరుగుతున్నప్పుడు కీలక ఫైళ్లు ఏకంగా ప్రత్యక్షంగా సీఎం మమత అతని ఇంటికి వచ్చి ఇక్కడ ఫైళ్లను స్వాధీనం చేసుకొని అక్కడి నుంచి వెళ్ళినట్టుగా చూడవచ్చు మనం. ఈ విధంగా అక్కడ దర్యాప్తు చేస్తున్న సందర్భంగా అతని ఇంటికి వెళ్ళి కీలక ఫైళ్ళు ఏదైతే ఉంటాయో వాళ్ళకి కావాల్సిన ఫైళ్లను ఆమె తీసుకొని వెళ్ళినట్టుగా చూడవచ్చు. ఈడీకి అప్పగించకుండా, ఈడీ చెక్ చేయకుండా, తనిఖీ చేయకుండానే అవి ఫైళ్ళు ఈమె తీసుకెళ్ళినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా కీలక సమాచారం దొంగిలించే ప్రయత్నం జరుగుతుంది, మాపై రాజకీయ కక్ష వ్యవహారం జరుగుతుంది ఇక్కడ అన్నట్టుగా ఈడీని ఆరోపిస్తూ కోర్టులో వాదనలు, హైకోర్టులో పిటిషన్ వేసిన టీఎంసీ. రాజకీయ కన్సల్టెన్సీ సంస్థ ఐప్యాక్ డైరెక్టర్ ప్రతీక్ జైన్ నివాసంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఈ విధంగా ఈడీ సోదాలు నిర్వహించింది. రాజకీయ అతనికి సంబంధించి హైకోర్టులో పిటిషన్ వేసిన టీఎంసీ.
ఈ విధంగా రాజకీయ కక్షతోనే ఈడీ దాడులు చేస్తుంది అని బెంగాల్ సీఎం మమత ఆరోపిస్తుంది. కోర్టులో రసాబస విచారణకు విచారణను పద్నాలుగుకు ఈ నెల పద్నాలుగుకు వాయిదా వేసినట్టుగా చూడొచ్చు హైకోర్టు. ఈ విధంగా సీఎంకు ఇటు విచారణ సంస్థకు ఈడీకి సిబిఐకి మధ్య ఈ వాదన ఈ కొన కేసు కొనసాగుతుందన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా సీఎం ప్రత్యక్షంగా వెళ్ళే ఫైళ్లను తీసుకోవడం వెనుక ఆమె వాళ్ళ తప్పు ఉందన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈడీ ఎలాంటి తప్పులు లేనప్పుడు ఈడీ వచ్చినప్పుడు ఆమె వాళ్ళు భయపడకుండా తనిఖీ చేయించాలి. తనిఖీ చేయకుండా కీలక ఫైళ్లను వాళ్ళు స్వాధీనం చేసుకొని సీఎం స్వయంగా సీఎంఏ స్వాధీనం చేసుకొని వెళ్ళడము, ఆ ఫైళ్లను తీసుకెళ్లడం, ఈడీకి చూపించకుండా తనిఖీ చేయించకుండా వెళ్ళడం, ఇది రాజకీయం వాళ్లకు వాళ్ళు తమ తప్పును దాచిపెట్టుకుంటున్నారనే మన వ్యవహారం ఇక్కడ చూడొచ్చు. ఈ సందర్భంగా మోడీ ఫోన్ చేయలేదు, ట్రేడ్ డీల్ కుదరలేదు. అమెరికా వాణిజ్య శాఖ మంత్రి లుట్నిక్ వ్యాఖ్య. భారత్కు మూడు వారాల సమయం ఇచ్చాం, చర్చల ముగింపు దశలో ట్రంప్నకు కాల్ చేయాలని కోరాం, కానీ ట్రంప్నకు మోడీ ఫోన్ చేయలేదు, అందుకే ఒప్పందం నిలిచిపోయిందని వెల్లడి. లుట్నిక్ వ్యాఖ్యల్లో నిజం లేదు భారత్. విధంగా మోడీ ఫోన్ చేయలేదు, ట్రేడ్ డీల్ కుదరలేదు. ఇక్కడ ఏదైతే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారత్పై ఆంక్షలు విధిస్తున్నాడు, ఈ విధంగా రష్యాతోటి చమురు వ్యాపారం చేయకుండా పూర్తిగా ఆపేయాలి, లేదంటే ఇక్కడ భారత్ నుంచి వస్తున్న వస్తువులపైన అధికంగా ట్యాక్సులు వేస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. అదేవిధంగా ఇక్కడ అమెరికా నుంచి ఎన్ని ఏదైతే వస్తున్నాయో ఇండియాకు వాటిపై కూడా అధిక సుంకాలు విధిస్తాం, తద్వారా ధరలు పెరుగుతాయి ఇండియాలో. అక్కడ కూడా ఇంకా ధరలు వాళ్ళ నుంచి ఇక్కడి నుంచి వెళ్ళే అక్కడ వస్తువులకు ధరలు తగ్గుతాయి. ఈ విధంగా భారత్ నష్టపోయే విధంగా చర్యలు తీసుకునే అవకాశం ఈ ట్రంప్ నిర్ణయాలు తీసుకున్నాడు. ఐదు వందల శాతం టారిఫ్లు వేస్తామన్నట్టుగా మాట్లాడుతున్నారు ట్రంప్. ఈ విధంగా దీనికి సంబంధించి మోడీ చర్య ట్రంప్ నాకు ఫోన్ చేయలేదన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. చర్చల ముగింపు దశలో ట్రంప్నకు కాల్ చేయాలని కోరాం, కానీ ట్రంప్నకు మోడీ ఫోన్ చేయలేదు, అందుకే ఈ చర్చలు నిలిచిపోయాయి ఇక అన్నట్టుగా చెప్పుకొస్తారు విదేశాంగ శాఖకు సంబంధించిన అధికారి. భారత ప్రధాని మోడీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్నకు ఫోన్ చేసి మాట్లాడకపోవడం వల్లే రెండు దేశాల మధ్య స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం కుదరలేదని అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్ తెలిపారు. రెండు దేశాల ప్రతినిధుల మధ్య పలు దఫాలుగా చర్చలు జరిగిన తర్వాత ఒప్పందం కొలిక్కి వచ్చిందని, ఆ దశలో ఒప్పందం విధంగా రెండు దేశాల మధ్య ప్రతినిధుల రెండు దేశాల ప్రతినిధుల మధ్య ఒప్పందంకు సంబంధించి చర్చలు జరిగినాయి. ఆ ఒప్పందాలు కొలిక్కి వచ్చింది, కానీ ఆ దశలో ఒప్పందంకు సంబంధించి మోడీకి మోడీని ఫోన్ చేయమంటే ఫోన్ చేయకపోవడం వల్లనే ఈ వివాదాలు తలెత్తుతున్నాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా అమెరికా వాణిజ్య మంత్రి అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్ తెలుపుతున్నారు. ఈ విధంగా హో అమెరికా వాణిజ్య మంత్రి ఈ విధంగా ఇక్కడ ఒప్పందాలకు సంబంధించి ప్రధాని మోడీ ఫోన్ చేసి ఉంటే ట్రంప్నకు ఈ విధంగా వివాదాలు తలెత్తకుండే అవకాశం ఉంది.
దానివల్లనే ఇవన్నీ జరుగుతున్నాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఖమేనీ ఖమేనీ తప్పుకోవాల్సిందే, ఇరాన్లో ఆందోళనలు ఉధృతం, నెట్ బంద్, భారత్కు వెనజువెలా చమురు అమ్మడానికి సిద్ధంగా ఉన్న అమెరికా. భారత్కు వెనజువెలా చమురు అమ్మడానికి సిద్ధంగా ఉన్న అమెరికా. వెనజువెలా చెమురు చమురు ఈ విధంగా మొత్తం మీద అక్కడ వెనజువెలా అధ్యక్షుడిని తమ అరెస్ట్ చేసి తమ ఆధీనంలో ఉంచుకున్న సందర్భంగా అక్కడ వెనజువెలాను తమ ఆధీనంలో ఉంచుకున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా పూర్తిగా అమెరికా ఆధీనంలో ఉంది వెనజువెలా అన్నట్టుగా ఈ సందర్భంగా చూడొచ్చు. అక్కడ ఉన్న చమురు నిల్వలను భారత్కు అమ్మడానికి అమెరికా సిద్ధంగా ఉందన్నట్టు ఇక్కడ వార్త చూడొచ్చు. ఖమేనీ తప్పుకోవాల్సిందే, ఇరాన్లో ఆందోళనలు ఉధృతం, నెట్ బంద్. ఈ విధంగా అమెరికా ఇరాన్లో కూడా దాడులు చేస్తుంది, ఇరాన్ను కూడా ఆక్రమించబోతుంది. ఈ విధంగా వాణిజ్యపరమైన ఒప్పందాలు, అదేవిధంగా మాదే చలామణిలో ఉండాలి, వర్తక వాణిజ్యాలు తమ ఆధీనంలోనే ఉన్నట్టు ఇక్కడ ఉండాలన్నట్టుగా ట్రంప్ భావిస్తున్నారు. ఈ విధంగా ఈ అమెరికా పద అధ్యక్ష పదవి ట్రంప్ చేపట్టిన నుంచి కూడా వివిధ వివా పలు అంశాలు వాణి ఇటు టారిఫ్ల విషయంలో ముఖ్యంగా వివాదానికి వివాదాలకు గురవుతున్నాయి. ఈ విధంగా ప్రతి నిర్ణయం కూడా తన ఆధీనంలోనే ఉండాలి అన్నట్టుగా ట్రంప్ వ్యవహరిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఒకటి పాయింట్ సున్నా రెండు కోట్ల ప్రమాద బీమా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అమలు, ఐదు పాయింట్ పద్నాలుగు లక్షల మందికి ప్రయోజనం, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. విధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అమలు, ఐదు పాయింట్ పద్నాలుగు లక్షల మందికి ప్రయోజనం, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటి పాయింట్ సున్నా రెండు ప్రమాద బీమా, యాక్సిడెంట్ బీమా విధంగా ఈ కల్పిస్తున్నట్టుగా ప్రభు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పుకొస్తూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అమలు, ఐదు పాయింట్ పద్నాలుగు లక్షల మందికి లబ్ధి చేకూరున్నట్టుగా మందికి ప్రయోజనం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట్లాడుతున్నారు. భూభారతికి నకిలీ ప్రింటర్ యాప్ను జోడించి రిజిస్ట్రేషన్ ఛార్జీలు సొంత ఖాతాకు యాదగిరిగుట్టకు చెందిన యాదగిరిగుట్టకు చెందిన మీ సేవ నిర్వాహకుడే సూత్రధారి. చెల్లింపులో పది శాతం మాత్రమే పది శాతం మొత్తమే ప్రభుత్వ ఖజానాకు, సొంత ఖాతాలోకి యాభై రెండు లక్షలు. భూభారతికి నకిలీ ప్రింటర్ యాప్ను జోడించి భూభారతికి నకిలీ ప్రింటర్ యాప్ను జోడించి రిజిస్ట్రేషన్ ఛార్జీలు సొంత ఖాతాకు మళ్లించుకుంటున్నారు. పది శాతం అందులో పది శాతం మాత్రమే ప్రభుత్వ ఖాతాకు జమ అయ్యే విధంగా ఆ ప్రింటర్ను అమర్చి అమర్చినట్టుగా చూడొచ్చు. యాదగిరిగుట్టకు చెందిన ప్రైవేటు మీ సేవ ఆపరేటర్ నిర్వాహకం ఈ విధంగా ఉంది అన్నట్టుగా చూడొచ్చు. చెల్లింపులో పది శాతం మాత్రమే మొత్తంనే ప్రభుత్వ ఖజానా ఖజానాకు సొంత ఖాతాలోకి యాభై రెండు లక్షలు రిజిస్ట్రేషన్ చేసిన ఏదైతే భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియలో ఇక్కడ మొత్తానికి మొత్తం తన సొంత ఖాతాకు బదిలయ్యే విధంగా ఆ ప్రింటర్ ప్రింటర్ను అమర్చినట్టుగా చూడొచ్చు. ఈ మీసేవ భూభారతి యాప్కు ఆ విధంగా సెట్ చేసుకున్నాడు టెక్నికల్గా అన్నట్టుగా చూడొచ్చు. ఇది తద్వారా ప్రభుత్వ ఖజానాలో జమ అయ్యే మొత్తం కూడా తన సొంత ఖాతాకు మళ్లుతున్నాయి అన్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా నాలుగు వారాల్లో డీజీపీ ఎంపిక పూర్తి చేయండి. ప్రభుత్వం ఇప్పటికే పంపిన జాబితా ఆధారంగానే అర్హుల సిఫారసు. యూపీఎస్సీకి హైకోర్టు ఆదేశాలు. డీజీపీ శివధర్ రెడ్డి నియామకం, జీవో కొట్టివేతకు నిరాకరణ. నాలుగు వారాల్లో డీజీపీ ఎంపిక పూర్తి చేయండి.
ప్రభుత్వం ఇప్పటికే పంపిన జాబితా ఆధారంగానే అర్హుల సిఫారసు, యూపీఎస్సీకి హైకోర్టు ఆదేశాలు. డీజీపీ శివధర్ రెడ్డి నియామక జీవో కొట్టివేతకు నిరాకరణ. డీజీపీ శివధర్ రెడ్డి నియామక జీవో కొట్టివేతకు నిరాకరణ. ఈ విధంగా నాలుగు వారాల్లో డీజీపీ ఎంపిక పూర్తి చేయండి అని ప్రభుత్వం ఇప్పటికే పంపిన జాబితా ఆధారంగానే అర్హుల పిటిషన్ అర్హుల సిఫారసు, యూపీఎస్సీకి హైకోర్టు ఆదేశాలు. ఈ విధంగా యూపీఎస్సీకి ఈ విధంగా ఇక్కడ డీజీపీ ఎంపిక ప్రక్రియను నాలుగు వారాల లోపల పూర్తి చేయండి అని హైకోర్టు ఆదేశాలు జారీ చేస్తుంది. ఈ విధంగా డీజీపీ శివధర్ రెడ్డి నియామక జీవో కొట్టివేతకు నిరాకరణ. ఇక్కడ డీజీపీ శివధర్ రెడ్డి నియామకాన్ని సమర్థిస్తున్నట్టుగా చూడొచ్చు. ముఖ్యంగా ఈ విధంగా పూర్తి స్థాయిలో డీజీపీ శివధర్ డీజీపీ నియామకాన్ని ముగించండి అన్నట్టు, త్వరితగతిన పూర్తి చేయండి అన్నట్టుగా ఇక్కడ హైకోర్టు చెప్పుకొస్తుంది. రాజాసాబ్ టికెట్ ధరల పెంపు మెమో కొట్టివేత, సినిమా టికెట్ ధరలు పెంచం అంటూనే మెమోలు మెమోలు ఎలా ఇస్తున్నారు? కోర్టు సెలవులు, వార వారాంతాల్లో మెమోల జారీ ఏమిటి? జీవో నూట ఇరవై సవరించవచ్చు కూడా కదా, హైకోర్టు సింగిల్ జడ్జి వ్యాఖ్యలు. నవదీప్పై డ్రగ్స్ కేసు కొట్టివేత. రాజాసాబ్ టికెట్ ధరల పెంపు మెమో కొట్టివేత, టికెట్ సినిమా టికెట్ ధరలు పెంచమంటూనే మెమో మెమోలు ఎలా ఇస్తున్నారు? కోర్టు సెలవులు, వారాంతాల్లో మెమోల జారీ ఏమిటి? జీవో నూట ఇరవై సవరించవచ్చు కదా, హైకోర్టు సింగిల్ జడ్జి వ్యాఖ్యలు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపై హైకోర్టు ప్రశ్నిస్తున్నట్టుగా చూడొచ్చు. సినిమా ధరలు పెంచమంటూనే జీవోలు పెంచుతూ జీవోలు ఎలా అర్ధరాత్రి ఇస్తారన్నట్టుగా సినిమా టికెట్ల ధరలు పెంచిన విషయంగా ఈ హైకోర్టు ప్రశ్నిస్తున్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వాన్ని. అదేవిధంగా కోర్టు సెలవులు, వారాంతాల్లో మెమోల జారీ ఏమిటి? కోర్టు సెలవులు, వారాంతాల్లో మెమో మెమో జారీ ఏమిటని ఇక్కడ ప్రభుత్వం తీసుకున్న చేస్తున్న చర్యలను ఉద్దేశించి ప్రశ్నిస్తున్నట్టుగా చూడొచ్చు హైకోర్టు. జీవో నూట ఇరవై సవ సవరించవచ్చు కదా, హైకోర్టు సింగిల్ జడ్జి వ్యాఖ్యలు. జీవో నూట ఇరవైకి సంబంధించి సవరి సవరణలు చేయొచ్చు కదా, దానికి సంబంధించి ఈ విధంగా ప్రశ్నిస్తున్నట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు. నవదీప్పై డ్రగ్స్ కేసు కొట్టివేత, నవదీప్పై డ్రగ్స్ కేసు కొట్టివేసినట్టుగా చూడొచ్చు హైకోర్టు ఈ సందర్భంగా. మత్తు మత్తు కోళ్ళు, డమ్మీ కత్తులు, కోడి పందాల్లో కనిపెట్టలేని మోసాలు, సొమ్ములు కొల్లగొట్టేందుకు ఎత్తులు, మత్తు మందుతో కోళ్లను చిత్తు చేస్తారు, జోడీ పందేల్లో లా లాఘవంగా డబ్బులు డబ్బు లాగేస్తారు, జాగ్రత్తగా ఉండకపోతే జాగ్రత్తగా ఉండకపోతే జేబులు గుల్లే. విజయవాడ హైవేపై తాత్కాలికంగా యూటర్నులు బంద్. విధంగా సంక్రాంతి సందర్భంగా ఏపీ అటు విజయవాడ, ఇక్కడ ఏపీ పరిసర ప్రాంతాల్లో కోళ్ల పందాలు నిర్వహిస్తారు పెద్ద ఎత్తున. ఈ సందర్భంగా మత్తు కోళ్లను విధంగా కోళ్లకు మత్తు ఎక్కించి విధంగా కత్తులు, కాళ్లకు డమ్మి కత్తులు, విధంగా మత్తు కోళ్ళు డమ్మి కత్తులతోటి ఈ విధంగా ఈ కోడి పందాలు నిర్వహిస్తారు. దాంతో ఇక్కడ పెద్ద ఎత్తున డబ్బు వసూలు చేస్తారు ఈ కోడి పందాల్లో పాల్గొన్న వారి నుంచి అన్నట్టుగా చూడవచ్చు. ఎవరైతే కోళ్ళ పందాలు నిర్వహిస్తారో అక్కడ బెట్టింగ్ వేసి ఈ విధంగా ఎవరైతే ముందుకు వస్తారో కోళ్ళ పందెంలో భాగంగా ఈ పలానా కోడి గెలుస్తుందని, కానీ అది డమ్మి కత్తి కోడికి కూడా ఫుల్ మత్తు ఎక్కిస్తారు. ఈ విధంగా ఇక్కడ అక్కడ పందెంలో తమ అభ్యర్థి నెగ్గే విధంగా ఇక్కడ కోట్ల రూపాయల డబ్బు వసూలు చేసుకునేందుకు కానీ ఈ విధంగా కోళ్ల పందెంలో ఈ విధంగా రకాలుగా మోసాలు జరుగుతాయి అన్నట్టుగా చూడవచ్చు. ఈ సందర్భంగా సంక్రాంతి సందర్భంగా విజయవాడ హైవేపై తాత్కాలికంగా యూటర్న్లు బంద్. విజయవాడ హైవేపై తాత్కాలికంగా యూటర్న్లు ఏవైతే ఉన్నాయో అక్కడన్నీ పూర్తిగా బంద్ చేశారంట సంక్రాంతి సందర్భంగా. జాగ్రత్తగా ఉండకపోతే జేబులు గుల్లే. ఈ కోళ్ల పందాల్లో జోడీ పందాల్లో లా లాఘవంగా డబ్బు లాగేస్తారు, జాగ్రత్తగా ఉండకపోతే జేబులు గుల్లే అన్నట్టు వార్త చూడొచ్చు. ఈ సందర్భంగా కోడి పందాలు నిర్వహిస్తున్న సందర్భంగా Jos Alukkas a tradition of fine jewellery. ఈ మకర సంక్రాంతికి కొత్త ఆరంభాలను సంబరంగా జరుపుకుందాం. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు ఆ బంగారు ఆభరణాలపై, తరుగు ఛార్జీలపై. ఈ విధంగా జోస్ అలుకాస్ వాళ్ళు యాడ్ ఇచ్చినారు ఈ విధంగా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.